సముద్రం ఉన్నట్టుండి వెనక్కి వెళ్లడం ఇప్పుడు visakhapatnam వాసులను ఆందోళనకు గురిచేస్తోంది. జపాన్లో భారీ భూకంపం ప్రభావమో లేక వాతావరణంలో వస్తున్న మార్పుల ప్రభావమో తెలియదు కానీ విశాఖలో 3-4 రోజులుగా సముద్రం వెనక్కు వెళ్లింది. ఎక్కడో జపాన్లో భూకంపం వస్తే ఇక్కడ సముద్రం అంత దూరం వెళుతుందా? అసలు కారణం అదేనా, వేరే ఏమైనా కారణాలా అన్న అనుమానాలు సర్వత్రా తలెత్తుతున్నాయి. తీరం నుంచి దాదాపు 100 అడుగుల మేర సముద్రం వెనక్కు తగ్గింది. గత 3-4 రోజులుగా ఇలాగే జరుగుతోందని స్థానిక మత్స్యకారులు చెబుతున్నారు. ఏం ముప్పు ముంచుకొస్తుందోనని తీర ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. జనవరి 2న ఆర్కే బీచ్ దగ్గర సుమారు 100 అడుగుల దూరం సముద్రం వెనక్కి వెళ్లింది. జనవరి 4న కూడా సముద్రం వెనక్కు వెళ్లింది. తాజాగా 100 అడుగులు వెనక్కి వెళ్లడంతో చెత్తాచెదారం తీరానికి కొట్టుకొచ్చింది. సాధారణంగా విశాఖ బీచ్లో ఏ చిన్నపాటి మార్పు జరిగినా ప్రజలు ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఎందుకంటే విశాఖ వాసులు నిత్యం ఏదో ఒక సమయంలో బీచ్ని సందర్శించి వెళ్లనిదే రోజు గడవదు. నిత్యం బీచ్తోనే జీవితం ముడిపడి ఉండడంతో ఏ చిన్నపాటి మార్పైనా ఇట్టే పసిగట్టేస్తారు. తాజా పరిణామంతో విశాఖ వాసుల్లో అలజడి నెలకొంది. పర్యాటకులు మాత్రం దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సముద్రంలో మరింత లోపలికి వెళ్లి సెల్ఫీలు దిగుతున్నారు.